ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గూబగుండం మెట్ట సమీపంలో ఆదివారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరో ఇరువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఆళ్లగడ్డ సమీపంలోని గూబగుండం మెట్ట వద్ద ఆదివారం తెల్లవారుజామున జరిగిన రోడ్డు ప్రమాదంలో మజీర్ మృతి చెందగా శ్రీనివాసరెడ్డి, పిచ్చిరెడ్డిలకు తీవ్ర గాయాలయ్యాయి. కమలాపురంకు చెందిన పిచ్చిరెడ్డి అనే వ్యక్తి తిరుపతిలోని మారుతి షోరూంలో సేల్స్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. మారుతి ఎకో అనే కొత్త కారును నంద్యాల మారుతి షోరూంలో డెలివరీ చేసేందుకు తిరుపతి నుండి కారులో వెళ్తూ కడప వద్ద ఇద్దరు ప్యాసింజర్లను కారులో ఎక్కించుకున్నాడు. ఆళ్లగడ్డ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గల గూబగుండ హైవే సమీపంలో పిచ్చిరెడ్డి నిద్రమత్తులో అదుపు తప్పి చెట్టుని ఢీకొట్టాడు. ఈ ప్రమాద ఘటనలో కడపకు చెందిన ప్యాసింజర్ మజీర్ హుస్సేన్ అక్కడికక్కడే మృతి చెందగా మరో ప్యాసింజర్ శ్రీనివాసరెడ్డి, సేల్స్ మేనేజర్ పిచ్చిరెడ్డిలు తీవ్రంగా గాయపడ్డారు. కాగా పట్టణ ఎస్ఐ జయప్ప సిబ్బందితో సంఘటనా స్థలానికి వెళ్లి క్షతగాత్రులను ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మృతుడు మజీర్ హుస్సేన్ను పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. క్షతగాత్రులకు ప్రాథమిక చికిత్స చేసిన అనంతరం మెరుగైన వైద్యం కోసం నంద్యాలకు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఈ దినం ఉదయం కట్టామన సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో ఒక మారుతి సుజుకి ఈకో వెహికల్ నంద్యాల వైపు వస్తూ, ఓకే, డ్రైవరు అది నిర్లక్ష్యం అజాగ్రత్త వలన ఆ వెహికల్ రోడ్డుకు హైవేకు ఎడమవైపుకి వెళ్ళి ఒక చెట్టును ఢీకొంది. ఈ ఘటనలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందగా డ్రైవర్కు మరియు అతనితో పాటు ఉన్న ఇంకో వ్యక్తికి స్వల్ప గాయాలు అయ్యాయి. వీళ్ళిద్దరిని కూడా ఆళ్ళగడ్డ గవర్నమెంట్ ఆసుపత్రికి చేర్పించడం జరిగింది. దీనిపై కేసు దర్యాప్తు చేసి
నమోదు చేసుకొని రైట్.
విచారణ కొనసాగిస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.